Hi hello welcome back to Adhvi mom pregnancy caring. Pregnancy టైంలో ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటేనే కడుపులో బిడ్డ ఎదుగుదల అనేది చాలా మంచిగా ఉంటుంది. ముఖ్యంగా మొదటి 3 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలోనూ కూడా. ఎందుకంటే ఈ టైంలో బేబీ ఇంప్లాంటేషన్ అయ్యి బేబీ అభివృద్ధి అనేది ఇప్పుడిప్పుడే కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమైనా తప్పిదాలు చేస్తే మనకి ప్రెగ్నెన్సీ అనేది నిలవడం చాలా కష్టమవుతుంది. అందుకనే ఈ మొదటి 3 నెలలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో బేబీ ఎదుగుదలకు చాలా ఆరోగ్యకరమైన ఆహారం అయితే తీసుకుంటూ ఉండాలి. అయితే సో ఇప్పుడు ఈ వీడియోలో మొదటి 3 నెలల ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, సో అది బిడ్డకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో ఖచ్చితంగా పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవడం తప్పనిసరి. ఎందుకంటే ప్రతి ఆహారము కూడా అది బిడ్డ ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. అయితే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. Folic acids, proteins, iron, calcium, omega 3 fatty acids ఇవన్నీ కూడా ఈ మొదటి 3 నెలల్లో డెఫినెట్లీ తీసుకోవాలి. మరి ఇవి ఎందులో ఏం దొరుకుతాయి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పెరుగు, ముఖ్యంగా పెరుగులో కాల్షియం, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. ఇది కడుపులో ఉన్న బిడ్డ యొక్క ఎముకలు ఆరోగ్యంగా ఉండడానికి అలాగే బిడ్డ ఆరోగ్యంగా ఎదగడానికి చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మొదటి 3 నెలలు పెరుగు తీసుకోవచ్చు గర్భవతులు. ఇక సోయాబీన్ కూడా చాలా మంచిది. ఇందులో కూడా ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. సో అందుకనే గర్భవతులు ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఆహారాలు తీసుకుంటే సో బేబీ ఎదుగుదల చాలా మంచిగా ఉంటుంది. ఇక ఎగ్గులో ప్రోటీన్ ఉంటుంది, కోలిన్ కూడా ఉంటుంది. పుట్టబోయే బిడ్డకు చాలా మంచిది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న సాల్మన్ చేపలను కూడా తినాలి. ఇది శిశువు మెదడు, కాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుంది. సో ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో ఆరెంజ్ చాలా మంచిది. ఇందులో విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆరెంజ్లో ఉండే ఫోలిక్ యాసిడ్ న్యూరల్ ట్యూబ్ లోపాలను నివారిస్తుంది. ఫైబర్ మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది. ఇక ఆకుకూరలు, పాలకూరలో folate, iron, calcium, vitamin A, vitamin K ఉంటాయి. ఈ పోషకాలు రక్త కణాల నిర్మాణానికి, ఎముకల ఆరోగ్యానికి, కంటి చూపు, రక్తం గడ్డ కట్టడానికి తోడ్పడతాయి. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో ఆకుకూరలు చాలా మంచివి. ఇక కూరగాయలు, Broccoli folic acid, vitamin C, calcium, zinc, anti ఆక్సిడెంట్లు ఇందులో చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పోషకాలు రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి. కణజాలాన్ని సరిచేయడానికి, ఎముకలను ఆరోగ్యంగా ఉంచడానికి, రక్త కణాల అభివృద్ధికి సహాయపడతాయి. సో నెక్స్ట్ చిలకడ దుంప. ఇందులో కెరోటిన్ కంటెంట్ చాలా ఉంటుంది. ఇది ఏంటి అంటే బిడ్డ అభివృద్ధికి ఉపయోగపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇక డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో బాదం, వాల్నట్స్, పిస్తాలు, జీడిపప్పు నట్స్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు, ఫైబర్, మెగ్నీషియం, విటమిన్ E ఉంటాయి ఇందులో. సో బేబీ యొక్క గుండె ఆరోగ్యం, నరాల పనితీరు, చర్మం ఆరోగ్యం, రక్తంలో చక్కెర నియంత్రణ, ఇవన్నిటికీ కూడా డ్రై ఫ్రూట్స్ చాలా ఉపయోగపడుతుందన్నమాట. సో ప్రెగ్నెన్సీ టైంలో ఇవన్నీ కూడా తినొచ్చు ఈ మొదటి 3 నెలలు అయితే. అయితే ఇంకొక వీడియోలో ఈ మొదటి 3 నెలల్లో అసలు ఎలాంటి ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలనేది మరొక వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.